మహానంది విజేత 2021 మహానంది సీనియర్ విజేత అభయంత్ వీర ఈరోజు తెల్లవారుజామున శివైక్యం పొందింది. ఉదయాన్నే తెల్లవారుజామునే నాకు ఈ యొక్క దేవాలయ కమిటీ నిర్వాహకులు మేకల శ్రీను ఫోన్ చేశాడు. వెంటనే నేను ఈ యొక్క ఎద్దును ఈ గోశాలకు దానం ఇవ్వడానికి ఆర్థిక సహాయం చేసినటువంటి దాతా పశు ప్రేమికులు శ్రీ వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారికి శ్రీనివాసరావు గారికి ఫోన్ చేశాను. అందరం కలిసి వచ్చాము ఇక్కడికి. 3 రోజుల నుంచి పడుకున్నాయి, లేవట్లేదు, కానీ మేత మేస్తుంది, నీళ్లు తాగుతుంది, అంతా బాగానే ఉంది. రాత్రి 9 గంటలకు కూడా బాగానే ఉంది అని చెప్తున్నారు. ఉదయాన్నే తెల్లవారుజామున వచ్చేటప్పటికి కాలం చెంది ఉంది, వయసు పెరిగింది. ఆహారం తీసుకుంటుందంట, రోజు ఆహారం, మేత, నీళ్లు తాగుతూనే ఉంది. రాత్రి కూడా బాగానే ఉంది. అయితే 4-5 రోజుల నుంచి పడుకున్నది లేవట్లేదంట. లేపడానికి ప్రయత్నం చేసినా కూడా ఉదయాన్నే తెల్లవారుజామున వచ్చి చూసేటప్పటికి కాలం చెంది ఉంది. అభయంత్ వీర మహానంది ప్రథమ విజేత శివైక్యం పొందింది.